Hi friends, welcome back to my channel Divyasravan twenty eight. చూస్తారు కదా thumbnail, Ramoji film city timings ఏంటో, ప్యాకేజ్ Timings అండ్ ప్యాకేజ్ ఏంటో ఈ వీడియోలో నేను చెప్పేస్తాను ఫ్రెండ్స్. అండ్ ఇదేంటంటే మేము రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళడానికి బావ వాళ్ళు వచ్చారు. సో అందుకే మేము వెళ్తున్నాం. బావ, అక్క అండ్ పిల్లలు, మా హస్బెండ్ చిన్నోడు అండ్ మా ఆడపడుచు వాళ్ళందరం కలిసి వెళ్తున్నాం ఫ్రెండ్స్. Family మొత్తం వెళ్తున్నాం. ఒక మా అత్తమ్మ అండ్ మా మామయ్య వాళ్ళు మాత్రం మిస్ అయ్యారు.
అండ్ ఇక్కడ మా ఇంట్లో ఉప్పల్ నుండి మేము ఎల్బీ నగర్కి వెళ్ళాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎల్బీ నగర్లో మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ ఉంది. సో అందరం కలిసి అక్కడికి వెళ్ళాము. ఎల్బీ నగర్ హయత్ నగర్ రూట్లో వెళ్ళాము. చూసేయండి, ఇది కొంచెం ట్రావెలింగ్ లాగా అన్నట్టు చాలా ఫన్ అనిపిస్తుంది చూడండి. అండ్ బెస్ట్ టైం ఏ టైం అంటే మీరు నైన్ అంటే నైన్ కల్లా మీరు అక్కడికి విజిట్ చేయడం చాలా బెటర్ అండి. ఎందుకంటే మనము అక్కడ అన్నీ విజిట్ చేసి ఎక్కువ టైం స్పెండ్ చేయడం కానీ అండ్ మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం కానీ ఉంటుంది కదా, అక్కడ టైం ఎక్కువ స్పెండ్ చేయొచ్చు. మేము ఏంటంటే ఆఫ్టర్నూన్ వెళ్ళి ఆఫ్టర్నూన్ అయింది ఫ్రెండ్స్, మేము వెళ్ళే వరకు ట్వెల్వ్ అయిపోయింది. కాబట్టి మేము కొంచెం ఎక్కువ టైం, ఎందుకంటే మనం ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవడం కానీ. మళ్ళీ మనం ఫుడ్ కూడా ఏం తీసుకోవడం ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడే ఫుడ్ తీసుకోవాలి. అండ్ ప్యాకేజెస్లో కూడా ఫుడ్ ఉంటుంది. అండ్ అక్కడ మేము ఎల్బీ నగర్లో మా ఆడపడుచు వాళ్ళని పిక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. పిక్ చేసుకొని అక్కడ నుండి రామోజీ ఫిల్మ్ సిటీకి, ఇదేంటంటే రామోజీ ఫిలిం సిటీకి ఎంటర్ అవుతున్నప్పుడు ఫ్రెండ్స్, ఇక్కడ ఎల్బీ నగర్ నుండి వచ్చామన్నాం కదా, ఇక్కడ ఎంటర్ అవుతూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు హైవే కదా, లారీలు చాలా వచ్చాయి, వెహికల్స్ ఉన్నాయి. అండ్ రోడ్డు మీద అయితే నార్మల్గా ఉంది ట్రాఫిక్. మేము ఆఫ్టర్నూన్ అయ్యేసరికి కొంచెం సేఫ్ అయిపోయింది, ట్రాఫిక్ ఎక్కువగా అనిపించలేదు. అండ్ ఫస్ట్ టైం ఫ్రెండ్స్ అందరం విజిట్ చేస్తున్నాం రామోజీ ఫిలిం సిటీకి. చూడండి, రామోజీ ఫిలిం సిటీకి అయితే ఎంటర్ అయిపోయాం గేట్ లోపలికి. అండ్ అక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ మీరైతే ముందుగానే ప్యాకేజ్ ఏంటో సెట్ చేసుకున్నాకనే పార్కింగ్కి వెహికల్ పార్క్ చేసుకోండి. ఎందుకంటే మేము పార్కింగ్ చేసుకున్నాం, hundred rupees parking charges waste అయిపోయాయి. ఎందుకంటే అక్కడ నుండి మేము తీసుకున్న ప్యాకేజ్ సహారా హోటల్ సహారా నుండి ఇచ్చారండి. సో మాకు ప అంటే మా కార్ని అక్కడ సహారా హోటల్ వరకు పార్కింగ్కి తీసుకెళ్ళొచ్చు. ఫస్ట్ అయితే మేము అక్కడ అడిగితే వాళ్ళు పార్కింగ్ చేసుకోవాలని ఫస్ట్ చెప్పారు. వాళ్ళు అక్కడ సెక్యూరిటీ గార్డ్ అయితే చెప్పలేదు, ఇన్ఫామ్ చేయలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే వచ్చినాం రామోజీ ఫిలిం సిటీ.
చూడండి ఈ వీడియో అక్కడ చేరుకున్నాక వీడియో తీశాను. మీరు ఎంకరేజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
తీస్తున్నాం తీస్తున్నాం. ఒక్కసారి గ్రూప్ అంతా గిట్ట నిలబడితే గుంపు గుంపే.
మా ఫ్యామిలీ అయితే చాలా సపోర్టింగ్గా ఉంది నాకు వీడియోస్ తీయడం అప్లోడ్ చేస్తున్నా యూట్యూబ్లో అంటే ప్రతి ఒక్కరు మాత్రం మంచిగా సపోర్ట్ చేస్తున్నారు friends. Thank you my family. చూడండి అక్కడ దిగారు మా దేవాంశ్ అండ్ మా యువాంశ్. దేవాంశ్ ఎత్తుకున్నాడు. అండ్ ఇక్కడ నేను మా అక్క అండ్ ఆడపడుచుతో కలిసి ఫొటోస్ దిగా
అలా ఫొటోస్ అయితే దిగాం ఫ్రెండ్స్. తర్వాత అక్కడ నుండి మా వాళ్ళు ప్యాకేజ్ మాట్లాడారట. సో మేమైతే ఇంకా అక్కడ నుండి సహారా హోటల్కి వెళ్ళాము. అక్కడ అంటే అక్కడ మాకు టికెట్స్ ఇస్తారు. సో మేము అందరం అక్కడికి వెళ్ళాము. ఆ కార్ కూడా అక్కడే పార్కింగ్ చేసాము. అక్కడ చూడండి, అక్కడ బిల్ పేమెంట్ అయిపోయినాక తను మా కోసం అనే టికెట్స్ తీస్తుంది. చూడండి, టికెట్ ఒకరికి ఏమో ఈచ్ నైన్టీన్ హండ్రెడ్ ఏమో పడింది. అండ్ ఈవినింగ్ స్నాక్స్ ప్రొవైడ్ చేస్తారు, అన్లిమిటెడ్ స్నాక్స్. మార్నింగ్ వెళ్తే అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ కూడా అంట. సో మేమైతే మార్నింగ్ వెళ్ళేది ఈవినింగ్ స్నాక్స్కి వెళ్ళాం. అలా కట్టేస్తున్నారు చూడండి, మా బావకి వేసారు హ్యాండ్కి హ్యాండ్కి ట్యాగ్స్ అన్నట్టు అది. అక్కడ ఒక్కొక్కరికి మా హస్బెండ్, మా బావ, తర్వాత మా హస్బెండ్, తర్వాత ఇంకా మా ఆడపడుచు, ఇంకా మా నిక్కులు, అక్క, అన్నయ్య అందరు వేసుకున్నాము. ఆ ట్యాగ్ అంటే అది కానీ మా అక్క వేసుకుంది ట్యాగ్. అండ్ ఇంకా అందరూ అంటే మా దేవ వరకు వేసుకున్నారు. ఇంకా ఒక శివాంష్కి అండ్ యువాంష్కి మాత్రమే లేదు టికెట్, మిగతా అందరికీ మాత్రమే టికెట్ ఇచ్చారు. ఇక్కడ మా సాయిరామ్ వేస్తున్నాడు, మంత్రాలు చూస్తున్నాడు పూజల వల్ల. చూడండి నాకు
ये के च पृथिवी मनो ये अन्तरिक्षे दिवि तेभ्यः सर्पेभ्यो नमः। कङ्कणदा।
అలా అయితే మాకు ట్యాక్స్ వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. అయిపోయాక మాకు అక్కడ హోటల్ సహారా నుండి వేరే బస్ ప్రొవైడ్ చేశారు యూరేకా పాయింట్ వరకు. సో చూడండి ఫ్రెండ్స్, అలా అక్కడ ప్రొవైడ్ చేసిన బస్ చూడండి, మినీ బస్ ట్వెల్వ్ సీటర్ది ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఇంకా అక్కడైతే ఇంకా వీడియోస్ తీస్తున్నాము, ఎక్కుతున్నాము ఒక్కొక్కరం. చూడండి మా సాయి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు నా వీడియోలోకి ఆయన అక్క వీడియోలోకి. చూడండి తను మమ్మల్ని బయటికి వచ్చి సెండ్ ఆఫ్ చేసింది. సో ఇదేమో బస్ లోపలికి ఎక్కేసాం ఫ్రెండ్స్, కూర్చున్నాము. అక్కడైతే కూర్చున్నాము ఒకరం, దేవాంశ్, నిక్కులు, సాయి, ఇంకా అందరం అయితే ఇంకా కూర్చొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది చూసేయండి వీడియోస్. బావ ఎవరు వీడియోలో కవర్ చేయాలా అని అడుగుతున్నారు. సో ఇంకా తను మాడపట్టుడు హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నారు. చూడండి బాగా అనిపిస్తుంది ఇదంతా ట్రావెలింగ్. అక్కడ ఆ బస్ నుండి మనకి వేరే బస్సు, అక్కడ రామోజీ ఫిల్మ్ సిటీ బస్సెస్ ఉంటుంది, అక్కడ వరకు ప్రొవైడ్ చేస్తారు. చూడండి కాకపోతే బస్ కూడా బాగుంది. అండ్ చుట్టూ కూడా అట్మాస్ఫియర్ చాలా అంటే చాలా బాగుంది. మొత్తం గ్రీనరీ, మౌంటైన్స్ అండ్ చాలా బాగుంది. అండ్ అది అరౌండ్ టూ థౌజండ్ ఏకర్స్ అట ఫ్రెండ్స్ రామోజీ ఫిల్మ్ సిటీ. అసలు ఏమన్నా ఉందా అది, Not a joke, two thousand acres అని అంటే వన్ ఏకర్ అంటేనే అంత, అంటే టూ థౌజండ్ ఏకర్స్లో అలా ఫిలిమ్స్లో షూటింగ్స్ చేసుకోవడానికి అండ్ అది ఉన్నది లేనట్టు ప్రూవ్ చేయడానికి చాలా అంటే చాలా బాగా కట్టారు. సో గ్రేట్ అసలు రామోజీరావు గారు. ఎంత అంటే దానివల్ల అయితే ఎంతమంది కొన్ని లక్షల ఫ్యామిలీస్ బతుకుతున్నాయి. చాలా బాగా అనిపించింది నాకైతే రామోజీ ఫిల్మ్ సిటీ. అండ్ మనకి మూవీస్లలో ఎక్కడెక్కడ ఉంటాయో అవన్నీ చూపించారు, ఆల్మోస్ట్ కవర్ చేశారు. చూడండి, ఇది main gate friends, Ramoji film సిటీకి ఎంటర్ అవుతున్నాం కదా. అక్కడ సి హోటల్ సహారా నుండి ఇది మళ్ళీ ఇంకొక గేట్ అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ నుండి మనకి షూటింగ్ స్పాట్స్ స్టార్ట్ అవుతాయి రామోజీ ఫిల్మ్ సిటీ. ఇక్కడ నుండి మనం చూడండి వాల్స్కి పెయింట్స్ బాగా వేసేసారు. అక్కడ మనకి డ్రాపింగ్ పాయింట్ ఉంటుంది. సో అక్కడ మనల్ని యురేకా పాయింట్ అని అంటారు. అక్కడ మళ్ళీ మనల్ని ఈ బస్ డ్రాప్ చేస్తే మళ్ళీ అక్కడ నుండి స్టార్ట్ అయ్యి ఇంకొక బస్సు ఉంటుంది, రామోజీ బస్సెస్ అవి. చూడండి అక్కడ రెడ్ బస్ కనిపిస్తుంది కదా, అలాంటి బస్సెస్ ఉంటాయి అక్కడ. ప్రా అందులో ఎక్కడం అన్నట్టు ఫ్రెండ్స్ మనము. ఇది మేము ఇక్కడ లాస్ట్కి అక్కడ ఫొటోస్ దిగాము. అండ్ ఇది ఇక్కడ నుండి స్టార్ట్ లోపల యురేకా పాయింట్ వరకు చూడండి ఎంత బాగుంది అసలు. గ్రాస్ అసలు నీట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా గ్రీనరీగా. బుద్ధుడు అసలు ఎక్కడెక్కడ మనం అవుట్డోర్ షూటింగ్స్ అనుకున్నాం కదా, అవుట్డోర్స్ కూడా చాలా తక్కువ, అన్నీ ఇండోర్లోనే జరుగుతాయి షూటింగ్స్. చాలా బాగుంది. మీరు నెక్స్ట్ పార్ట్ టూలో అయితే ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి బాహుబలి సెట్టింగ్స్ కానీ, అండ్ కొన్ని కొన్ని మూవీస్ షూటింగ్స్ జరిగినాయి, బిల్డింగ్స్ ఉంటాయి కదా, ఇల్లులు హీరో హీరోయిన్స్ది, అండ్ రైల్వే స్టేషన్స్ ఇవన్నీ ఉంటాయి. చూడండి, మీరు ఎప్పుడైనా వెళితే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. చూడండి పార్క్ రామోజీ అని అది ఎంత బాగా రాశారు, ఆర్కిటెక్చర్ అది బాగా చెట్లను భలే లెంత్లో పెంచేశారు వాళ్ళు. వాటర్ ఫౌంటైన్స్, ఏంజిల్ ఫౌంటైన్ అంట చూడండి బాగుంది ఏంజిల్ ఫౌంటైన్ అది. కొన్ని కొన్ని మహల్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ లోపలికి అయితే మనకు మంచిగా ఇది ఇక్కడ ఒక సెట్టింగ్ అన్నట్టు. ఇది నార్త్ సైడ్ మహల్స్ అంటారు కదా, అవి రాజస్థాన్ కోటలు అలాంటి వాటిలో మనకి సాంగ్స్ షూటింగ్స్ అవుతాయి కదా, సో అది అన్నట్టు ఆ షూటింగ్ సెట్ ఇక్కడే ఉంది. మనమేమో అక్కడ అనుకున్నాం కానీ ఇక్కడ షూటింగ్ సెట్లో వేసేసారు. సో ఫైనల్గా మా డెస్టినేషన్ అయితే వచ్చేసింది ఇక్కడ యురేకా పాయింట్ అని చూడండి. ఇంకా ఇక్కడ దాకా వచ్చేసింది. అదిగోండి ఇది యురేకా, ఈఫిల్ టవర్ లాగా ఉంది చూడండి, ఇది యురేకా పాయింట్ అన్నట్టు. ఇక్కడ మమ్మల్ని ఈ బస్సు డ్రాప్ చేసింది. సో ఈ బస్సు డ్రాప్ చేసిన వెంటనే నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇంకొక బస్సు ఎక్కేసాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మనకి స్నాక్స్ కానీ క్యాప్స్ అవన్నీ ఇక్కడ గేమింగ్స్ పాయింట్, రైనన్స్ అవన్నీ ఉంటాయంట. ఇదంతా అయిపోయినాక ఈవినింగ్ డాన్సింగ్ అవన్నీ ఉంటాయంట.
ఇది ఫ్రెండ్స్ యూరేకా పాయింట్. ఇక్కడ చూడండి, ఇక్కడనే బస్సెస్ అక్కడ ఎక్కేయడం అంటే స్టార్టింగ్ ఇక్కడేనంట, మళ్ళీ ఎండింగ్ కూడా ఇక్కడే. సో మేమైతే ఆ బస్సు ఎక్కబోతున్నాము. అండ్ అక్కడ ఫొటోస్ దిగుదామంటే మా హస్బెండ్ వదిలే వచ్చినాక దిగుదామని అన్నారు. అది ఫ్రెండ్స్ ఆ బ్లూ కలర్ది కనిపిస్తుంది కదా అల్లావుద్దీన్, అది రెయిన్ డ్యాన్స్ అంటే దాని లోపల రెయిన్ డ్యాన్స్ ఉంటుంది. సో ఇంకా ఈవినింగ్ వచ్చాక పిల్లలతోటి ఆడుకుంటాము అనేసి అనుకున్నాము. కాకపోతే మా ఎక్స్పెక్టేషన్స్ రాంగ్ అయ్యాయి. మేము అక్కడే చాలా టైం స్పెండ్ చేసాము, ఎందుకంటే మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం కదా, సో మాకు టైం సరిపోలేదు. ఇంకొంచెం టైం ఉంటే బాగుండేది అని అనిపించింది. అండ్ ఇదేమో భల్లాల దేవ అది ఉంటుంది కదా, బాహుబలి సెట్టింగ్స్లో క్లిప్ అండి. అది కూలగొడతారు కదా, భల్లాల దేవ విగ్రహం ఉంటుంది కదా, అది కూలగొడతారు కదా, సో అది అక్కడ బాహుబలి క్యాంటీన్ అన్నట్టు అది అక్కడ. అండ్ ఈ పిక్ వచ్చేసరికి, ఈ వీడియో వచ్చేసరికి మోషన్ క్యాప్చర్ అనేది ఒకటి ఉంది లొకేషన్. అందులో చూడండి అది మామూలుగా ప్లెయిన్గా ఉంది మన రూమ్ లెక్కన. అక్కడ ప్రొజెక్టర్ మీద ఒకటి స్క్రీన్ ప్లేస్ చేశారు. సో మనం ఎక్కడో ఇక్కడే ఉండి కూడా ఎక్కడో ఉన్నట్టుంది. చూడండి ఫ్రెండ్, నన్ను ఐడెంటిఫై చేయండి, చేసి కామెంట్ చేసే కామెంట్ చేయండి నన్ను ఎవరైనా ఐడెంటిఫై చేస్తే. అండ్ ఇంకా ఇది యూరేకా పాయింట్ దగ్గర టవర్ది ఫోటో. అండ్ ఇది కొన్ని క్లిప్స్ ఫ్రెండ్స్ అక్కడ దిగాము. అటు అక్కడ ఏంటిది అవుట్డోర్ స్టూడియో అని ఉంది, అక్కడ దిగాము. అండ్ ఇది బటర్ఫ్లై గార్డెన్లో ఫ్రెండ్స్. నాకైతే ఈ ఫోటో చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మా హస్బెండ్తో కావాలని అక్కడ దిగిపించాను ఫ్రెండ్స్. వెరైటీగా ఉందా ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ బాహుబలి సెట్టింగ్లోనే ఇది కూడా ఒకటి మర్రి చెట్టు కింద ఎన్ని చెట్లు ఉన్నాయో ఫ్రెండ్స్, అక్కడ బాగా అనిపించింది. ఆడ దిగాము. అండ్ ఇది కూడా ఆడ మాహిష్మతి సామ్రాజ్యం అక్కడ. అండ్ ఇదేమో ఫైనల్గా మళ్ళీ ఎండింగ్ అన్నట్టు అందరం కలిసి ఫొటోస్ దిగాము. ఇక్కడ వాటర్ ఫాల్స్ రియల్ అవి, సో రియల్ కాడ కూడా ఫోటో తీసాము.
అయితే Ramoji Film City part one completed friends. Thank you for watching my video. Please watch part two.